రే లేవరా, కాఫీ వచ్చింది.
ఊర్లో చెంబులతో తాగేవాడిని, ఇక్కడేమో కుక్కలా తాకాల్సి వస్తుంది.
రే మనం నటులనరా, తక్కువగా తింటే మన ఆరోగ్యం బాగుంటుంది.
నువ్వు హీరో, ఫస్ట్ నుండి అయినా సరే ఇలాగే ఉండాలి. నాకు ఫ్రంట్ బ్యాక్ ఉంటే కానీ ఛాన్సులు రావు.
కళ్ళు కనబెట్టాలా? చూసినాడు రా.
ఏయ్, నువ్వే కదా కుదిరాలు.
అయ్యయ్యో, మీరు ఊరుకోండి సార్, మీరు వెళ్ళండి. నువ్వు పర్సు తీయడం నేను చూశాను, ఎవరికీ తెలియకుండా ఆ పర్సు నైస్గా పెట్టి.
పోయే.
రే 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 రే, నువ్వు ఆవేశపడకరా, నువ్వు వెళ్ళు.
ఏమైందండి?
ఏం లేదు సార్, మా ఇద్దరి మధ్య చిన్న గొడవ, మీరు కూర్చోండి.
ఎందుకయ్యా నన్ను కొట్టా?
నువ్వు పర్సు తీయడం నేను చూశానని చెప్పానుగా, ఎవరికీ తెలియకుండా నైస్గా పెట్టి.
లేకపోతే ఏం చేస్తా?
నీకు కిక్ ఇస్తాను, ఆ కిక్కుకు నువ్వు వెళ్ళి ఆ పర్సుని మర్యాదగా అక్కడ పెట్టేయి. ఓకే
Okay sir.
Sir నమస్కారం. ఈ రోజుల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏ రాజా, తుక్కు లేపేశావు.
భాస్కర్,
భాస్కర్, ఎన్నేళ్ళైందిరా నిన్ను చూసి, నిచ్చెల్లా పెరిగిపోయావురా. రే హీరోలా ఉన్నావురా.
మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
భాస్కర్, మన ఊరు నుంచి మద్రాసుకు లారీలో వచ్చాం. సినిమా ఛాన్స్ కోసం స్టూడియో స్టూడియో కుక్కల్లా తిరుగుతున్నాం.
నీకెవరైనా ప్రొడ్యూసర్లు తెలుసారా?
తెలియడమా? నేనేమన్నా చూపిస్తానండి. మా బావగారు పెద్ద కోటీశ్వరుడు. ఆయన గారింటి నిర్వహణ అధికారం ఇప్పుడు నా చేతుల్లో ఉంది.
రే నువ్వు నీ పరపతంతా ఉపయోగించి నాకు సినిమాలో వేషం చెడు చూడరా.
నేను నీకు నటించే ఛాన్స్ ఇప్పిస్తాను, కానీ నువ్వు బాగా నటించి నా పేరు కాపాడాలే.
అద్భుతంగా నటించి మెగాస్టార్ చిరంజీవి వద్ద పేరు తెచ్చుకుంటాను. అవును, ఏ సినిమా, ఏ వేషం?
నువ్వు నటించవలసిన స్థలం మా బావగారి ఇల్లు, వేయవలసిన వేషం కుమార్ బిఏ.
బావ ఇల్లా? కుమార్ బియ్యేనా? ఏమిటి భాస్కర్ ఇదంతా? నేను సినిమాల్లో నటించాలనుకుంటున్నాను, నువ్వేమో బావింట్లో నటించాలంటావు.
నీ ఆశయం నేను నెరవేరుస్తాను. నువ్వు మాత్రం నేను చెప్పినట్టు నటిస్తే నాకెంతో డబ్బు వస్తుంది. ఆ పైన నిన్నే హీరోగా పెట్టి నేనే పిక్చర్ తీస్తాను.
నేను హీరోనా? నేను హీరో అంకులా?
అంకల్,
Who is that idiot of the stupid of the nonsense? Oh Bhaskar, నువ్వు ఏమిటి?
వీరు పరమేశ్వరం గారు పంపించారని.
పరమేశ్వరం వాడెవడు?
మీ పెదనాన్న.
ఓ మా పెదనాన్న. ఇదేమిటి?
ఇది వారి ఇచ్చిన లెటర్ అండి.
లెటర్ బయటది.
Sorry sir.
ఇదేం ఇంగ్లీష్? Butler English. నువ్వే చదువు.
To Rajaram,
ఉత్త రాజారామా అంటే మంచి చదువు.
రెస్పెక్ట్ రాజారాం అంటే మర్యాద ఇస్తూ, I hereby recommend the bearer of this letter is who is.
Hold on hold on hold on, ఇదంతా నాకు అర్థం కాదు, తెలుగులో అర్థమయ్యేలా చెప్పు.
అంకుల్, ఇతను ఉద్యోగంలో పెట్టుకోమంటూ సిఫారసు చేస్తూ రాసిచ్చిన లెటర్.
ఇక్కడ ఉన్న వాళ్ళకే పని లేదు. అవును, నువ్వు అసలు ఏమైనా చదువుకున్నావా?
బిఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను sir. Diploma in business management. Me business వ్యవహారాలన్నీ.
ఏ నా బిజినెస్ నేను చూసుకోలేనా? ఇక్కడ నేను గోళీలు ఆడడానికి కూర్చున్నాను.
అదిగా సార్, మీ ఫ్యామిలీని చూసుకోవడానికి.
ఏ నా ఫ్యామిలీ నేను చూసుకోలేనా? You idiot of the stupid of the nonsense, get out.
Uncle, మీ పెదనాన్నగారి సిఫార్సు.
సిఫార్సులతోనే దేశం నాశనం అయిపోతోంది. అర్హత తెలివి పనికిరావు. సరే, మా పెదనాన్న కోసమని నిన్ను నేను ఉంచుకుంటాను. పనిలోనయ్యా బాబు.
Thank you sir.
కర్మ. నీ పేరేమిటన్నా?
M Kumar sir.
అదేదో చదివానన్నావు. BB DD.
BA first class, diploma in business management.
దమ్ము కొడతావా?
దమ్మంటే?
బీడీ సిగరెట్ అయ్యా?
అలవాట్లేదు సార్.
బుడ్డి కొడతావా?
బుడ్డే.
విస్కీ బ్రాండీ అయ్యా? పెట్టలవాటుందా?
పెట్టంటే?
అమ్మాయిలయ్యా?
అయ్యో.
అశ్వమేధ యాగం?
అంటే ఏమిటి సార్?
రేసులయ్యా? చేయగలుగుతావా?
ఎందుకు సార్?
ప్యాకాటయ్యా? నీ లైఫే వేస్ట్. నువ్వు మృగానివి. ఎలా నడుగు?
ఎలా సార్?
ఏ అలవాట్లు లేనివి మృగాలకి, అన్ని అలవాట్లు ఉన్నవి మనుష్యులకి. నేనెవర్ని? వ్యాపారిని. వ్యాపారికి మూలధనం ఏమిటి? ఏమిటి?
ఏమిటి సార్?
అబద్ధం. నువ్వు అబద్ధాలైనా చెప్తావా?
లేదు సార్.
చచ్చాంబో, ఈ జన్మలో బాగుపడవు. ఇదిగో చూడు, నాకు 30 గుర్రాలున్నాయి, 20 ప్యాకెట్ క్లబ్బులున్నాయి, 10 బార్లున్నాయి. ఏమీ తెలియని నువ్వు ఏం చేస్తావయ్యా? సరే, మా పెదనాన్న చెప్పాడు కనుక నేను పనిలో పెట్టుకుంటాను. జీతం తీసుకుంటూ దండకు తిని మెక్కుతూ ఇక్కడే ఉండు పో.
సార్, పని లేదంటే లేదని చెప్పండి సార్, అంతేగాని దండగా తిండి తినాల్సిన అవసరం నాకు లేదు. నేను గౌరవమైన కుటుంబంలో పుట్టి ఓ పద్ధతిగా పెరిగాను.
ఏమిటి మిస్టర్ మర్యాద లేకుండా?
మరేమిటి సార్, ఆయన రెస్పెక్ట్ లేకుండా తాగుడు గీడు రేసులో వాగుతున్నాడు.
ఆయన పేషెంట్, బ్లడ్ ప్రెషర్.
టెన్షన్.
ఆయన పేషెంట్ నాకేమిటి సార్, అది మీరు మీరు చూసుకోండి. వస్తా.
ఏంటి వాగేసి వెళ్ళిపోతున్నాడు? చంపేస్తా రేయ్, చంపేస్తా నేను, వదలను, వదలు. అయ్యో వచ్చాడు.
ఈ జన్మలో నువ్వు బాగుపడవు.
అలాగే సార్. వెళ్ళిపోయాడా?
పోయినట్టే.
అమ్మయ్యా, ఎలా ఉంది మన నటన?
Super super super. అవును, సీనాఖలేమిటి అలా చేసావు?
ఏం చేయమంటావు భాస్కర్, వాడు అరిచేటప్పటికి బెదిరిపోయాను. అవును, సినిమా ఎప్పుడు తీస్తా?
ముందు ఆ లెటర్లా తీసురా.
తీసుకొచ్చా.
ఇప్పుడు మనం అంకుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ నిమిషం నుంచి నువ్వు మిస్టర్ కుమార్ బిఏ.
కుమార్, నిన్ను గురించి మా పెదనాన్న అన్ని విషయాలు చెప్పారు. ఈ రోజు నుంచి నీకు నా ఇంటి బాధ్యతలన్నీ అప్పగిస్తున్నా.
సరేనండి.
ఇతను నా బావమరిది భాస్కర్.
మీ ఇద్దరం చిన్న వయసులోనే.
హలో.
కుమార్, నువ్వు మంచివాడు అని, బాధ్యతతో ఈ కుటుంబాన్ని చక్కదిద్దుతావని చూసిన వెంటనే నాకు అనిపించింది. బైది బై, నా చిరంజీవులు తల్లి లేని వాళ్ళు. బిజినెస్ కారణంగా వాళ్ళని చూసుకోవడానికి నాకు వీలుగాకే నిన్ను పిలిపించాను.
బాధపడక, నేను వచ్చేసానుగా, అన్నీ చూసుకుంటాను.
Very good, very good. అవును, ఏసీ రూమ్లో మొహం చెమట పట్టింది,
అది మిమ్మల్ని చూసేసరికి భయం వేసింది.
భయమా?
మర్యాద, ఒక భయం భయం భయం.
Good boy. ఏమిటి డ్రెస్?
అదే సినిమాలో వేషం వేస్తా.
సినిమా?
కాదు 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 కాదు, గ్రామంలో కుట్టించాను. గొడ్డెక్కువ ఇచ్చాను, వేసేయకూడదని మొత్తంగా కుట్టేశాడు.
కాస్త బయట కూర్చుంటా, అంకుల్తో మాట్లాడుస్తాను. అలా కాదు, ఇలాగా. అద్దం అద్దం, అది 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 లాగు.
నీ ఫ్రెండ్ దయ వల్ల నీకు సినిమా ఛాన్స్ దొరికింది, నాకెవడిస్తాడు?
దేనికైనా తలరాత బాగుండాలిరా. ఫ్రెండ్స్ దొరకాలన్నా భార్యలు దొరకాలన్నా.
భార్యలా?
ఆ భార్య భార్య.
అవును.
ఏమిటి, యాక్ట్ చేసే ఛాన్స్ దొరికిందా? ఇంత సంతోషమైన మాట నాకెందుకు చెప్పలేదు?
ఇప్పుడేగా నా ఫ్రెండ్ దొరికాడు. వాడు పెద్ద ప్రొడ్యూసర్. నేను యాక్టింగ్కి కష్టపడుతున్నానని తీయబోతున్నాడు.
మీకోసమే సినిమా తీస్తున్నారా? వెరీ గుడ్, ఫ్రెండ్ అంటే అలాగే ఉండాలి, పక్కనే ఉండి గొంతు కోయకూడదు. అవును, ఎప్పుడు షూటింగ్?
మరేమో మరి మరి బుధవారం కారు పంపుతానన్నాడు. అప్పుడే షూటింగ్ ఎప్పుడో తెలుస్తుంది.
చూసారా, that is cinema. ఒక బ్యాంక్ లో మేనేజర్ పని దొరికినా సరే కారు పంపరు, మనమే బస్సులోనో స్కూటర్లోనో వెళ్ళాలి. అదే సినిమాల్లో ఒక స్టిల్ తీయడానికి కూడా కారు పంపిస్తారు. చూడండి మిస్టర్ హీరో, వ్యక్తిని చూసి డ్రెస్ చూడాలి, కానీ మీ డ్రెస్ మీ అందాన్ని స్టైల్ ని డామినేట్ చేస్తోంది. ఇక మీద ఈ మంకీ డ్రెస్లన్నీ మీ ఫ్రెండ్కి చేయండి, కామెడీగా ఉంటుంది.
తీసుకో తీసుకో.
అయితే హీరోకి నేనే డ్రెస్ డిజైన్ చేసి బ్రహ్మాండంగా కుట్టిస్తాను.